పిచ్చిలేసిందారా నీకు? ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ లేచినావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేను, చంపేస్తారు.
మాకు పెళ్లి చేయన్నా.
ఏందిరా నన్ను కూడా చావమంటావా?
అన్నా నువ్వు ఎస్ఐ కదన్నా.
ఎస్ఐ అయితే ఏందిరా?
అన్నా ఆడ ఎస్ఐ సన్నీని చంపేసి యాక్సిడెంట్గా చేసిండు, మొత్తం ఇలాంటి పడేసిండు. నువ్వేం పీకుతున్నావు అన్నా?
ఏం మాట్లాడుతున్నాడమ్మా ఈడు? కొంచెం నువ్వన్నా చెప్పు.
మాకు పెళ్లి చేయన్నా.
అరే వాళ్ళతో అవుతుందిరా. వాళ్ళ సైడ్ పైసలు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, గుండాలు ఉన్నారు. నీ సైడ్ ఎవరున్నారా?
నువ్వు ఉన్నావు కదన్నా.
నాతోని కాదురా, నన్ను వదిలేయ్.
ఇంకా వేరే దారి లేదు రేవంత్. ఊరోజులు వెళ్ళిపోద్దాం, మనకెవరు లేరిట. మా సంగతి ఎవరికి చెప్పకన్నా, ఆ హెల్ప్ మాత్రం చెయ్యి.
ఏడికి పోదాం డిసైడ్ అయ్యరా? నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలియనికి వాళ్ళ బాబాయికి వారం పట్టదు. ఆయన ఊకుంటాడా? అరే ఇంత పొడుగా ఆలోచించండిరా. సన్నీ కేసు ఛార్జ్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మర్డర్ని యాక్సిడెంట్ చేసిర్రు. మనం కూడా అదే చేయాలి, వేరే దారి లేదు.
ఎట్లన్నా?
నువ్వంటే సిటీలో సెటిల్ అయినవురా. ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరికి తెలియదు. ఆ ఫికర్ అయితే లేదు. ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పుంటుంది. ఇక మౌనినే.
ఆహా, మా వాళ్ళు చంపేస్తారు.
అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు, ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి.
అర్థం కాలేదన్నా.
చెప్తా ఇను. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోతుంది, 6 నెలలు గమ్మునుంటుంది. ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది. అప్పుడు మీ ఇద్దరు ఎడికైనా పోయి సెటిల్ కండి.
మా బాబాయ్ పేరు రాసిస్తా, పీడ పోతుంది.
వామ్మో కేసు అవుతుంది. అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి. అదొద్దు. నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా. నువ్వు లెటర్ రాసి రాగానే జీపేకిచ్చి నేను పంపిస్తా. మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎడికైనా పోండి. కానీ ఒక్కటే ప్రాబ్లం, ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికి పోలేదు.
పర్లే.
సరే, ఈ 6 నెలలు నువ్వేం చేస్తావురా?
ఎట్లన్నా దూరం ఉండాలి కదా, దుబాయ్ పోతా. కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌనిని దుబాయ్ తీసుకోపోతా.
అబ్బో, అట్లయితే ఈమె పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి.
మౌనిక రాణి కదా, ఎం రాణి అని చేస్తా, ఏమంటావు?
మళ్ళొక్కసారి ఆలోచించుకొని చెప్తే మీరేం చేయాలో నేను చెప్తా. ముందు మౌనిక పేరు మీద ఒక అడ్రస్ ప్రూఫ్ తీసుకో, కొత్త పేరుతో నోటరీ చేయించు, దాంతో ఆధార్ కార్డుకి అప్లై చేయి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకపోతే పాస్పోర్ట్ వస్తుంది. నువ్వు దుబాయ్ పోతా అన్నావు కదా, ఏజెంట్ని కలిసి ఆ పని మీద ఉండు. మీరు అస్సలు మాట్లాడుకోవద్దు, టచ్లో కూడా ఉండొద్దు చెప్తున్నా. ఆ ఫోన్లు కూడా ఏడన్నా పడేరి.
Inter caste, inter religion, local address ఏమైనా ఉందా?
ఎంత టైం పడుతుంది సార్?
పడుతుందా 1 మంత్. డేట్ ఏమైనా కావాలనా?
ఏదైనా ఓకే సార్.
కనీసం మంచి రోజైనా చూసుకోండి బాబు, పెళ్ళి కదా.
అరే మౌనిని అడుగుతారా, తనకేమైనా సెంటిమెంట్ ఉందేమో. సరే సార్, ఇప్పుడే వస్తా సార్. అన్నా, మౌని వచ్చిందా?
రేవంత్ ఈయనే ఉంది, ఇగో మా ఫోన్.
హలో.
మౌని, మౌని ఎట్లున్నావు?
ఎట్లుంటారా నువ్వు లేకుండా సస్తున్నా, వదిలిపోయినావు కదా.
మౌని, మౌని ప్లీజ్ ఏడోకు మౌని.
ఏం కాలే, మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా. నువ్వు ఎట్లా ఉన్నావు?
నేను మంచిగున్నా మౌని. మౌని, మనం పెళ్లి చేసుకోవాలి. పేపర్లన్నీ వచ్చేసినాయి కదా, దుబాయ్ పోయే ముందు పెళ్లి చేసుకోవాలి, ఓకేనా?
నేను వెయిటింగ్ రా. ఈడా రింగిస్తావా, తాళి కడతావా?
ఏ రెండు చేద్దాం. ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్లో సైన్ చేద్దాం. మౌని, నీకేమైనా సెంటిమెంట్ డేట్ ఉందా? అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని.
నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా. ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది. కానీ మా బాబాయ్ కూతురు పెళ్ళి ఉంది 6th, దాని పెళ్లికి ఇబ్బందిగా వద్దని.
ఆ తర్వాతే చేద్దాంలే మౌని, అసలుకే సూసైడ్ ప్లాన్ కదా, పెళ్ళైపోని.
అట్లయితే 10th నీకు ఓకేనా?
నీకేదోకే అయితే నాకు అదోకే మౌని. అయితే డేట్ బుక్ చేసినా ఇడా?
ఈడనా? ఈడున్నావు?
హైదరాబాద్లో.
హైదరాబాద్కు వచ్చి నాకు చెప్పవా? నన్ను కలవవా? నీకు హార్ట్ లేదబ్బా, పోరాని.
మౌని, మౌని నాకు కలవాలని ఉండదా? రిస్క్ అవుతుంది.
మౌని ప్లీజ్ ఏడవకే. 6 నెలలు ఉన్నాం కదా, ఇంకా 10 రోజులే అంతే. ఏడవకు మౌని.
సరే.
అమ్మా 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 తలుపుతే.
రేవా, ఏంద్ర ఇది చెప్పబెట్టకుండా?
ఎట్లున్నావే? నిన్ను సర్ప్రైజ్ చేయనికే.
ఎట్లున్నావురా?
బక్కగానే పోయిందే, బెంగపడ్డావా?
నేను మంచిగానే ఉన్నారా? ఇగో ఇంకొంచెం తిను.
చాలు చాలు చాలే చాలు.
ఏ తినరా.
అమ్మా ఇగోనే చాయ్, ఇప్పుడే అన్నతో బయటికి పోయి వస్తా.
ఏంద్రా ఏడిపోతున్నావు? రే
అన్నా
అరే రేవంత్, అక్క ఇప్పుడే
చాయన తాగుబోరా.
ఇప్పుడే వస్తామా?
వస్తాం అక్క, మళ్ళీ వస్తాం. అరే రేవంత్, ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టీలేస్తుంది, లోపల చున్నీ వేస్తుంది. నీళ్ళు ఫుల్గున్నాయి కదా, బాడీ కొట్టుకపోయింది అనుకుంటారు, ఎవ్వరికి డౌట్ రాదు. అప్పుడు నేను బురక తీసేస్తా, ఊరు బయట బస్ ఎక్కించి పంపించేస్తా. మీరిద్దరు ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోరు. అలా బాబాయ్ శవం కూడా ఎత్తుకడే మౌనిక మనకు చెప్పింది కదా, అందుకే మౌనిక డ్రెస్ ఒకటి సేఫ్టీగా నా తన పెట్టుకుంటా. ఏమన్నా కిందికి మీదకి అయితే వేరే డెడ్ బాడీకి డ్రెస్ వేసి మేనేజ్ చేస్తా. అరే చూద్దాం రా, ఏదైతే అదైందా.
సరే అన్నా.
నడు.